Welcome to our channel Hello SR Kitchen. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి మిల్ మేకర్ ఫ్రైడ్ రైస్. వేడి అన్నంతో అయినా, మిగిలిపోయిన అన్నంతో అయినా ఎలా చేసుకున్న అదిరిపోయే టేస్ట్తో ఎలా చేయాలో ఈ వీడియోలో మనం చూసేద్దాం. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం కడాయిలో ఒక 2 గ్లాసుల వాటర్ వేసుకొని ఈ వాటర్ బాగా మరిగించుకోవాలి. ఈ వాటర్ బాగా వేడైన తర్వాత ఒక కప్పు మిల్ మేకర్ని వేసుకోవాలి. ఇలా వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ హాట్ వాటర్లోనే ఒక 5 నిమిషాలు ఈ మిల్ మేకర్ బాగా నానబెట్టాలి. ఈ మిల్ మేకర్ 5 నిమిషాలు బాగా నానిన తర్వాత అందులో నుంచి తీసేసి ఒక గిన్నెలో వేయాలి. ఇలా వేసిన తర్వాత మనం చల్లని వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా చల్లని వాటర్ వేసి ఒకసారి బాగా కడిగేసి ఇందులో ఉన్న వాటర్ మొత్తం బాగా పిండేయాలి. చూసారా, ఇలా మొత్తం బాగా పిండేసి ఒక గిన్నెలో పక్కన వేసుకుందాం. ఇలా ఒక గిన్నెలో మొత్తం పిండేసిన మిల్ మేకర్ వేసుకొని అందులో అర్ధ స్పూను సాల్టు, అర్ధ స్పూను కారం, అర్ధ స్పూను ధనియాల పొడి, అర్ధ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూను కార్న్ఫ్లోర్, ఒక స్పూను మైదా, చిటికెడు కలర్ వేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ ఎక్కువ వేయకండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ మిల్ మేకర్ని మొత్తం బాగా పట్టేలాగా కలుపుకోవాలి. చూసారా, ఈ మిల్ మేకర్ మొత్తం ఇలా బాగా కలుపుకోవాలి. ఎక్కువ పలుచగా లేకుండా ఇలా గట్టిగా కలుపుకుందాం. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత ఒక పాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం మిల్ మేకర్ని ఒకటొకటిగా వేసుకోవాలి. ఈ మిల్ మేకర్ వేసేటప్పుడు స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోండి. మనకి ఇవి బాగా డీప్ ఫ్రై అయ్యేంత వరకు మీడియంలోనే మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టుకుంటే పైన మాడిపోతాయి, లోపల ఉడకవు. కాబట్టి మనం మీడియం ఫ్లేమ్లో వీటిని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు మనం ఫ్రై చేసుకుంటే మనకి ఈ మిల్ మేకర్ అనేది బాగా ఉడికిపోయి బాగా డీప్ ఫ్రై అవుతాయి. ఈ మిల్ మేకర్ వేస్తూనే ఒక 2 నిమిషాల పాటు అలాగే ఉంచండి. తర్వాత 2 నిమిషాల తర్వాత మనం టర్న్ చేసుకోవాలి, పైకి కిందికి, ఆ పక్కి ఈ పక్కి. మీరు వేస్తూనే కలిపెడితే ఇందులో ఉన్న పిండి మొత్తం విడిపోతుంది. ఒక 2 నిమిషాల తర్వాత మనం ఈ మిల్ మేకర్ని టర్న్ చేసుకుందాం.
చూసారా, మనకి ఇవైతే బాగా రెడీ అయిపోయినాయి, డీప్ ఫ్రై అయిపోయింది. ఇవన్నీ తీసేసి ఈ ఆయిల్ మొత్తం వంపేసి ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టుకుందాం. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక ఉల్లిపాయ ముక్కలు ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇవి ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఒక 3 పచ్చిమిర్చి తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. అర్ధ క్యాప్సికమ్ని ఇలా చిన్న చిన్నగా నిలువుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ క్యాప్సికమ్ ముక్కలు బాగా మగ్గేంత వరకు మనం ఫ్రై చేసుకుందాం. మళ్ళీ ఎక్కువగా ఏం అవసరం లేదు, ఒక 3 నిమిషాలు మగ్గితే మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారా, మన క్యాప్సికమ్ అనేది లైట్గా బాగా మగ్గిపోయింది. తర్వాత 2 స్పూన్ల టమోటా సాస్, 2 స్పూన్ల సోయా సాస్, 2 స్పూన్ల చిల్లీ సాస్ వేసి ఒకసారి కలిపేసి ఒక స్పూన్ అంతా వెనిగర్ వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఈ సాసెస్ అన్నీ ఒక నిమిషం పాటు బాగా ఫ్రై అయిన తర్వాత ఈ సాసెస్ ఎక్కువగా చిక్కగా అయిపోతే కొద్దిగా వాటర్ వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న మిల్ మేకర్ని వేసుకోవాలి. ఇవి వేసేసి మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉప్పు కానీ కారం కానీ తక్కువ ఉన్నాయేమో చూసి ఒకసారి యాడ్ చేసుకోవాలి. మళ్ళీ తర్వాత వేసేకి మనకు కుదరదు కాబట్టి ఇప్పుడే టేస్ట్ చూసుకోవాలి. తర్వాత ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకొని మనం రైస్ని అయితే వేసుకుందాం. మిగిలిపోయిన రైస్ అయినా పర్లేదు, వేడి రైస్ అయినా పర్లేదు, ఏదైనా అదిరిపోతుంది. ఇలా రైస్ వేసేసి మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ సాసెస్, ఈ మిల్ మేకరు మొత్తం రైస్ బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని కొద్దిగా కొత్తిమీర జల్లుకొని మొత్తం ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఇక దించేయడమే. ఇక మనకి ఈ మిల్ మేకర్ ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోయింది. ఇలా చేసుకొని మీరు ఒకసారి టేస్ట్ చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంట్లో ప్రతి ఒక్కరికి నచ్చే రెసిపీ ఇది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.